అసెంబ్లీలో కేటీఆర్ మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్ లో పంజాబ్ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని వాళ్ళ ఎంపీలు రోడెక్కారని మరి మన కాంగ్రెస్ ఎంపీలు ఇక్కడ కొట్లాడకుండా ఇక్కడ అసెంబ్లీలో చర్చ పెట్టారని విమర్శించారు ఖచ్చితంగా మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై కేంద్రంతో కొట్లాడడానికి తాము సహకరిస్తామని కేటీఆర్ తెలిపారు అధ్యక్ష ఒక్కటి మాత్రం వాస్తవం మీరు చాలా గొప్పగా చెప్పినారు యూనియన్ బడ్జెట్ మీద రాష్ట్ర ప్రభుత్వం చర్చ ఎక్కడ జరగాలి సార్ చర్చ ఇది కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో పార్లమెంట్లో అక్కడ కాంగ్రెస్ ఎంపీలు గొంతిప్పాలే కొట్లాడాలి ఇవాళ లోక్సభలో లేరు మాకు లేరు ఎంపీలు వాళ్ళకున్నారు నిన్న పంజాబ్ ఎంపీలు ఏమో రోడ్ ఎక్కింది సార్ అక్కడ కేంద్రంలో బడ్జెట్ పెట్టంగానే అన్యాయం జరగంగానే పంజాబ్ ఎంపీలు రోడ్ ఎక్కి కొట్లాడింది ఇవాళ మీరు ఇక్కడ ఎందుకు పెట్టినో మాకు తెలియదా అక్కడ ఒక పైస రాలేదు కాబట్టి ఇరవై ఒక్క ట్రిప్పులు వేస్ట్ అయినాయి కాబట్టి విమానం ఖర్చులు వేస్ట్ అయినాయి కాబట్టి ముఖం చెల్లక ప్రజల్లో ఏం సమాధానం చెప్పుకోవాలో తెలవ ఉన్నా మీరు ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకొని పోదామంటే మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం విషయంలో మేము తప్పకుండా మీకు అండగా నిలబడతాం మేము మీతో కలిసి వస్తాం మీరు గతంలో రాలేదు మీరు పార్లమెంట్ లో ఆనాడు తెలంగాణకు అనుకూలంగా మాట్లాడలేదు ఇక్కడ రాజ్భవన్ అడ్డం పెట్టుకుని మమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఆ వాళ్ళ కండగా నిలబడ్డారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజల ప్రయోజనాల కండగా మీరు పని చేయలేదు కానీ మేము అట్లా చెయ్యం వందకు వంద శాతం తప్పకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా మేము నిలబడతాం భవిష్యత్తులో కూడా నాలుగు కోట్ల ప్రజల తరఫునే కొట్లాడతామని చెప్పి మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు Please like share and subscribe to BCN Telugu News